విద్యాలయం అంటే చిన్నారులకు దేవాలయంతో సమానం. విద్యార్థుల చదువులతో మారుమోగాల్సిన ఆ బడి మూగబోతోంది. బ్లాక్ బోర్డులు తెల్లబారిపోతున్నాయి. తరగతి గది పైకప్పులు చదువులపై నీళ్లు చిమ్ముతున్నాయి. గోడలు బీటలు వారుతూ విద్యార్థులను భయపెడుతున్నాయి. విజ్ఞానం నేర్చుకోవడానికి వచ్చిన విద్యార్థులకు పాఠశాల ప్రాణ భయాన్ని చూపెడుతోంది. పాఠశాలలో సరైన తరగతి గదులు లేక వసతి గృహాన్నే బడిగా మలచి పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఆటపాటలతో కలకల్లాడాల్సిన ఆ ప్రదేశం ఇప్పుడు ఎటు చూసినా చెత్తా చెదారం, చుట్టూ ముళ్ల పొదలతో దర్శనమిస్తోంది. శిథిలావస్థకు చేరిన ఆ పాఠశాల కాస్త పాడుబడ్డ శాలగా దర్శనమిస్తోంది. రెండేళ్ల క్రితం వరకు అన్ని హంగులతో ముచ్చట గొలిపిన ఆ చిన్నారుల గుడి సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పరిధిలోని మల్చల్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒకటి నుంచి పదో తరగతి వరకు ఇక్కడ విద్యకు అవకాశం ఉంది. గత రెండేళ్ల నుంచి పాఠశాల పూర్తిగా శిథిలావస్థకు చేరడంతో హాస్టల్ గదుల్లోనే ఉదయం ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉపాధ్యాయులు పాఠాలు బోధిస్తున్నారు. మధ్యాహ్నం ఆరు నుంచి పదో తరగతి వరకు పాఠాలు చెబుతుండడం వల్ల చదువులకు ఆటంకం కలుగుతోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు స్కూల్ అక్కడ బాగాలేదు, కూలిపోతుంది కాబట్టి మేము ఇక్కడ వేరే స్కూల్లో చదువుతున్నాం. మేము ట్వెల్వ్కి వస్తాం. హాఫ్ డే వల్ల మాకు ఆడుకోవడానికి ఇబ్బందిగా ఉంది. కొంచెం స్టడీలో కూడా ఇబ్బందిగా ఉంది.
మా స్కూల్కి లేక పన్నెండు పన్నెండు నుంచే స్కూల్ నడుస్తుంది. పొద్దున్నేమో క్లాసులు నడు- కొంచెం నడుస్తలేవు, లేట్ అయ్యే తొందరగానే అయిపోతుంది. మా క్లాస్ వినడానికి టైం సరిపోతలేదు. అందుకోసమే మాకు కొత్త బిల్డింగ్ కావాలి.
మాకు అది హై స్కూల్ కూలిపోతుందని వరండాలో కూర్చుంటున్నాం, ఇక్కడ తెచ్చారు.
ప్రైమరీ స్కూల్ వాళ్ళు మధ్యాహ్నం దాకా చదివి వాళ్ళు వెళ్ళిపోతుర్రు. పన్నెండు గంటల నుంచి నడుస్తుంది. అది జల్దీ బెల్ అవుతుంది, మాకు క్లాస్ సరిగా జరగడం లేవు.
పాఠశాల కూలిపోయే ప్రమాదం ఉండడంతో విధిలేక వసతి గృహంలోనే విద్యార్థులకు పాఠాలు చెబుతున్నట్లు ఉపాధ్యాయులు తెలిపారు. ప్రత్యేకించి తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మాధ్యమాలు ఉన్నా వాటి తరగతులు నిర్వహించేందుకు గదులు లేవని చెబుతున్నారు. హాస్టల్లో విద్యార్థులు చదువుకునేంత వసతి లేదన్న ఉపాధ్యాయులు సమస్యపై ఎన్నిసార్లు ఉన్నతాధికారులకు సమాచారమిచ్చినా ఫలితం లేదని వాపోతున్నారు.
ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ మల్చల్మ పాఠశాల మొత్తం శిథిలావస్థలో ఉంది. మాకు తాత్కాలికంగా ఇక్కడ గ్రామ పంచాయతీ తీర్మానం చేసి హాస్టల్లో వసతి కల్పించడం జరిగింది. కానీ ఇక్కడ కూడా ఉండడానికి అనుకూలంగా ఏం లేవు. మొత్తం మాకు టెన్ క్లాసెస్ రన్ అవుతాయి. కనీసం ఒక ఐదు క్లాసులను కూడా సరిగా రన్ చేయలేకపోతున్నాము. ఎప్పుడు ఏ క్లాస్ ఊడిపోతుందో అర్థమవుతలేదు. కాబట్టి త్వరగా మళ్ళీ DO గారికి, సిఓ గారికి, ఎంఈఓ గారికి కూడా లెటర్ పంపించడం జరిగింది. మరి త్వరలో మీ గ్రా గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ ఊరు వాళ్ళు కానీ త్వరగా మాకు పాఠశాలకు కట్టిస్తే బాగుంటుంది.
ఇంతవరకు మా రెండు సంవత్సరాల షిఫ్ట్ చేసినాం ఇక్కడ పాఠశాలని. ప్రైమరీ స్కూల్ ఉర్దూ మీడియం ఉదయం పూట, తర్వాత హై స్కూల్ మధ్యాహ్నం పూట నడుస్తున్నది. దయచేసి మన పాఠశాల భవనాన్ని మంజూరు చేయవలసిందిగా కోరుతూ విద్యార్థుల యొక్క అవస్థలను గుర్తించి పాఠశాల భవనాన్ని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడి పాఠశాలలో చదువుకున్న ఎందరో ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారు. ప్రస్తుతం తాము చదువుకున్న పాఠశాల శిథిలావస్థకు చేరి భవిష్యత్ తరాలకు ఉపయోగపడకుండా పోతోందని పూర్వ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆ బడికి నిధులు కేటాయించి పూర్వ వైభవం తీసుకురావాలని కోరుతున్నారు.
రెండు పూటలు నడుస్తుంది ఇక్కడ స్కూల్. ఒక్కోసారి ఆరో తరగతి వరకు, తర్వాత ఆరు నుంచి పది వరకు ఒక్కోసారి నడుస్తుంది. ప్రైమరీ స్కూల్ కూడా అక్కడనే నడుస్తుంది, ఉర్దూ మీడియం కూడా అక్కడే నడుస్తుంది. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ.
ఒక్క పూట స్కూల్ నడవడం వల్ల చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. రిజల్ట్స్ కూడా అంతంత మాత్రమే వస్తున్నాయి. కాబట్టి ఈ స్కూల్ పైన దయ చూపించి, డిమాలిష్ ఆర్డర్ కూడా ఉంది కాబట్టి డిమాలిష్ చేసి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని చెప్పేసి మేము మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం.
నేను ఇక్కడే టెన్త్ వరకు ఇదే స్కూల్లో చదువుకున్నా. అప్పుడు నేను చదువుకున్నప్పుడు చాలా మంచి బిల్డింగ్ ఉండే. ఈ ఈ గ్రామానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది పిల్లలు వచ్చేవాళ్ళు. అప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటుండే. ఇప్పుడు బిల్డింగ్ అంతా శిథిలావస్థకు చేరింది. పిల్లలకు చదువుకోవడానికి బిల్డింగ్ లేదు. గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇంకా శాంక్షన్ లేదు. దయతలిచి ఈ ప్రభుత్వం అన్నా మాకు బిల్డింగ్ శాంక్షన్ చేస్తుందేమని ఆశిస్తున్నాం.
ఇది సంగారెడ్డి జిల్లా మల్చెల్మ పాఠశాల దుస్థితి. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరరావుతో అహ్మద్, ETV న్యూస్, జహీరాబాద్.